और एक बार, और एक बार।
स्वादिजो मनसा देवया। ఓం గణాధ్యక్షాయ పూర్ణం దదామి. ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ మంత్రపుష్పో చేతులు మూడు పట్టుకోండి. తత్పురుషాయ విద్మహే అర్చనేన భగవాన్ సర్వాత్మక పరమేశ్వర. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ధీమహి తన్నః శుక్రం ప్రచోదయాత్. ఫస్ట్ సహస్రం పశ్చిమే శనైశ్వరాయ నమః. నీలాంబరాయ విద్మహే శూలధరాయ ధీమహి. రాహుగ్రహాయ తన్నః కేతు. అమ్మవారి కలశం మీద ఇక్కడ శ్రమ లక్ష్మి పట్టుకోండి. అస్మిన్ పూర్ణకలశే దుర్గాయై నమః, మహాగణపతయే నమః, క్షేత్రపాలకాయ నమః, అభయంకరాయ నమః, వాస్తుపురుషాయ నమః, శత్రుత్రయేభ్యో నమః, మృత్యుత్రయేభ్యో నమః. దక్షిణే యమాయ నమః, నైరుత్యాం నిరుతయే నమః, పశ్చిమే వరుణాయ నమః, వాయువ్యాం వాయవే నమః, ఉత్తరస్యాం కుబేరాయ నమః. ప్రోక్షణే గంధం పరికల్పయామి. కార్తికేభ్యः గంధం పరికల్పయామి. అంబాకాదిప్రార్తికేభ్యः పుష్పాన్ని సమర్పయామి. యం వాయుస్తత్వాప్రార్తికేభ్యः గోపచార పూజాం సమర్పయామి. నమస్కరోమి. అందరు చేతులు పుత్రపీడ కలత్రపీడ ప్రాణ లక్ష్మీ అమ్మవారి ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ నవమం సిద్ధిదాత్రే చ నవదుర్గా ప్రకీర్తితాః. నమః స్వాహాయ నమః మాతృభ్యో నమః, మాతృభ్యో నమః, దుర్గా పుష్యే నమః, కులదేవతాయై నమః, బ్రాహ్మ్యై నమః, మాహేశ్వర్యై నమః, కౌమార్యై నమః, వైష్ణవ్యై నమః, నవదుర్గాయై నమః. భక్తిదేవేక్షణమః ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాత్మాపడే.
పుష్పం పరికల్పయామి. నమస్కారం సమర్పయామి. నమః ఓం సావిత్ర్యై నమః. ఓం విజయాయ నమః. ఓం జయాయ నమః. ఓం దేవసేనాయ నమః. ఓం సదాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం మాతృభ్యో నమః. ఓం లోకమాతృభ్యో నమః. ఓం పృథ్వీ నమః. అర్చత ప్రార్చత ప్రయమేధాసో అర్చత అర్చంతు పుత్రగా ఉదపురన్న దృష్టువర్చత అర్చత ప్రార్చత సుమంగళేరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాధాస్తం విపరేతనా. ఏవం విశిష్టే శుభే ఉదయమంగళే ముహూర్తే
అనన్య
అనన్యారెడ్డి నామధేయవత్యాः హృదయ నామధేయస్య అన్వీ నామధేయవత్యాः యజమానస్య మాతాపితుः రెడ్డి నామధేయస్య అరుణారెడ్డి నామధేయవత్యాः ఇష్ట ఫలసిద్ధి అర్థం భవిష్యతు కాలే రాజకీయ విషయే ఉన్నత పదవి ప్రాప్తి ద్వారా చండీ పరదేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సకలవిధ శత్రుబాధ నివారణ అర్థం పరమేశ్వరి అనుగ్రహ సిద్ధ్యర్థం నీరాజన సేవాం కరిష్యే.
హృదయ్ సుదర్శన్
ఓం ఓం మేధాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విజయాయై నమః. ఓం జయాయై నమః. ఓం దేవసేనాయై నమః. ఓం సుధాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం మాతృభ్యో నమః. ఓం లోకమాతృభ్యో నమః. ఓం పృథ్వై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం తుష్ట్యై నమః. కులదేవతాయై నమః. బ్రాహ్మ్యై నమః. మాహేశ్వర్యై నమః. కౌమార్యై నమః. వైష్ణవ్యై నమః. వారాహ్యై నమః. ఇంద్రాణ్యై నమః. చాముండాయై నమో నమః. దుర్గాపరాంబికాయై నమః. అక్షతైస్తపుష్పైస్తపూజయామి. ఓం యా అబలా అవిశ్వాయాస్త విశ్వేః బృహస్పతిః ప్రసూతాస్తానో ముంచన్వమోహసः. దేవస్య త్వా సవితుః అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మేష్య అతః శాంతిం ప్రయచ్చ మే. నైవేద్యం నివేదయామి. మంగళనీరాజనం. జయ భవాని శంకరాయ చంద్రమౌళే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. అష్టమూర్తయే భుజంగహారమకుటశోభితాయ దుష్టదానవాంతకాయ శిష్టమంగళం. వామదేవాయ పంచవదన కమలశోభితాయ సోమసూర్యాగ్నినేత్ర శుభదమంగళం. పరమహంస సారంగపాణయే దిగంబరాయ నిరతిశయానందరూప నిత్యమంగళం. భూతనాథ మంత్రకూటపురజనాశ్రితాయ గౌతమి సూర్యవాసకలయ మంగళం. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయే కృతాంత భయ నివారణాయ పాహి మంగళం. శివాభయ నివారణాయ పాహి మంగళం. హరాభయ నివారణాయ పాహి మంగళం. గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. జగదంబ విశ్వపాలిని మాతాకి జై. తస్మై ఏక కుంకుమైవ బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆరుషేవ ఉద్ధరేదు. బ్రాహ్మణో వై సర్వా దేవతాః దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో సంకీర్తయే దేతా ఏవ దేవతాః ప్రీణాతి. జగదంబ విశ్వపాలిని మాతాకి, భోలా శంకర భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
జంబి హనుమాన్ దగ్గర పెద్ద మొత్తంలో బతుకమ్మ ప్రోగ్రాం జరిగిందమ్మా. కొంతమంది వచ్చింటారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా మహిళలకి పెద్దపీట వేయడానికి ప్రతి స్కీమ్ ఏదైతే తీసుకొచ్చిందో ప్రతి స్కీమ్లో కూడా మహిళల్ని ముందర పెట్టి తీసుకుపోతున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది సందర్భమైనా కాకపోయినా కొన్ని విషయాలు, ఒక రెండు మూడు విషయాలు చెప్దామని. ముఖ్యంగా చాలామంది తెలిసి తెలియక ఏదన్నా ప్రమాదవశాత్తు ఏదైనా జరగగానే పెద్ద పెద్ద హాస్పిటల్కి అటు పోతురు. అలా కాకుండా మన ప్రభుత్వంలో 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఉంది. మన ప్రభుత్వం వచ్చినాక మొన్న కొత్త రేషన్ కార్డులు సుమారు ఆర్మూర్ నియోజకవర్గంలోనే 17,000 పైచిలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఇస్తున్నాం. 10 లక్షల వరకు ఎక్స్గ్రేషియా ఎందుకు చెప్తున్నానంటే తెలియకుండా పెద్ద దవాఖానలకు పోయేసరికి పెద్ద మొత్తంలో బిల్ అవుతుంది. అలా కాకుండా కొన్ని కొన్ని ఇప్పుడు గుండె సంబంధించిన వ్యాధి ఏదైనా ఉంటే కొన్ని దవాఖానలు ఉంటాయి, దాంట్లో పోతే ఉచితంగా ఒక రూపాయి లేకుండా మనకి ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా మనకి ఆపరేషన్ కానీ మందులు కానీ ఇవ్వడం జరుగుతుంది. అట్లా మీకు ఎక్కడైనా ఏదైనా సందర్భం ఉంటే నిమ్స్ కూడా పెద్ద దవాఖాన ఉంది హైదరాబాద్లో, దాంట్లో కూడా పెద్ద మొత్తంలో ఏదన్నా బీమార్ ఏదన్నా అయితే మనకి ఇంచుమించు 60-70% ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మనకి వస్తుంది. ఇప్పటికే మన నియోజకవర్గంలో ఒక 70 వరకు మనం యుఓసీలు ఇప్పించడం జరిగింది. ఎవరైనా ఏదన్నా హాస్పిటల్ పోయినా సరే ఆ బిల్లు కట్టినాక కూడా మన కాల్ సెంటర్ ఉంటుంది ఇంట్లో ఆర్మూర్లో, మీకు దానికి CMRF కింద పెట్టుకుంటే కూడా కొంతమేర ఒక 30-35% మనం ఏదైతే వాడినామో ఆ డబ్బును కూడా మీకు 4-5 నెలల్లో వచ్చేది కూడా ఉంటుంది. కనుక ఏదున్నా సరే ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. అభివృద్ధిలో కూడా మన పట్టణంకి సుమారు ఇప్పటివరకే 50 కోట్ల వరకు నిధులు TFIDC కింద నిధులు తీసుకురావడం జరిగింది. మీ వార్డులలో మీ గల్లీలలో కూడా ఒక వారం 10 రోజుల్లో కొంతమేర రోడ్లు కానీ సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా తొందరలోనే వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా సరే మీ అందరి ఆశీర్వాదం ప్రభుత్వం పైన మా పైన ఉండాలని, ఆ భగవంతుడి దుర్గమ్మ ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరొకసారి మీకు ఏ సందర్భమైనా ఏ అవసరం ఉన్నా సరే మీరు ఎనీ టైం మా వాళ్ళకి చెప్పినా సరే, అన్నకి చెప్పినా సరే, సాయిరామ్ సాయి తేజ్ ఎవరికి చెప్పినా, లేకపోతే ఇక్కడ నాయకులు ఉంటారు వాళ్ళకి చెప్పినా, మీకు ఏ సందర్భమైనా సరే మేము అనునిత్యం మీకు అందుబాటులో ఉంటాం. ఓడినా సరే మన ప్రభుత్వం ఉంది కనుక ఏదున్నా సరే మిమ్మల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోవడానికి మేమందరం కూడా కలిసి పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నగారికి, సాయిరాజ్ సాయి తేజ్ గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. జై భవానీ.
ఆచమ్య ప్రాణానాచమ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అందరికి ధ్యానము. గంగా భవానీ గాయత్రి కాళస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశార్థే అక్షతాని సమర్పయామి. పాదాలకు నీళ్ళు పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తయోః చేతులు ఇట్లా పెట్టండి అందరు కూడా, రెండు చేతులు. అర్ఘ్యం సమర్పయామి. ఎడమ చేతులు నీళ్లు పోసుకొని అందరికీ కళ్ళ కద్దకండి, ఆచమనం చేయించపయామి.
కళ్ళు మూసుకోండి అందరు.
ఊర్జేదధాతనశతే యోమశ్వధనః ఉషతేరివ మాతరః తస్మా అరంగమామవః యస్య క్షయాయ జిన్వత ఆపో జనయతాచనః స్నానం సమర్పయామి. యుతాని సమర్పయామి. ఓం ఆపోహిష్టామజో భవః తానభూర్జే దధాతన మహేరణాయ చక్షతే యోమశివతమోరసః తస్య భాజీతే హనః ఉష ఆపో జనయతాచనః స్నానం సమర్పయామి. పాదౌ ప్రక్షాళ్య. సాయి చీమ చీమ కూడా దూరద్దు. ఆపోహిష్టామజోపవస్థానభూర్జే దధాతన మహేరణాయ చక్షతే యోమశివతమోరసః తస్య భాజయతే హనః ఉషతేరివ యస్య క్షయాయ జిన్వత ఆపో జనయతాచనః.
మీరు చిన్నప్పుడు చేసిర్రు అంటున్నాడు.
సత్యం పవిత్రమో శతోద్యామకం హిరణ్మయమో తేన బ్రహ్మవిదో భయము పూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్వరీతే సహ మా జాతవేదామూర్జయంత్యా పునాతో. నిశిత పసుపు కోలు పెట్టండి. మనం ఈరోజు 6వ రోజు కాత్యాయని అవతారంగా అమ్మవారు విశేషంగా ఉదయము అదేవిధంగా సాయంత్రం పూజలు అందుకుంది. ఈ యొక్క ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి ఉంది. అమ్మవారి స్వరూపంగా సుహాసినులు ఎంత కూడా 15 సంవత్సరాల క్రితము హుస్నాబాద్ గల్లీలో మొట్టమొదటిసారిగా పవర్ యూత్ సభ్యులు అక్కడ దేవిని 5 సంవత్సరాలు నిలబెట్టడం జరిగింది, కూడా చేసుకోవడం జరిగింది. దాన్ని గుర్తుపెట్టుకొని ఆ ద్వారా పూజలు చేయడము అది నా పూర్వజన్మ సుకృతము. వాళ్ళు పిలిపించుకొని మరి పూజలు చేసుకోవడం అంటే ఆ అమ్మవారు నా యొక్క పూర్వజన్మ సుకృతం, అమ్మవారికి సేవలు అందించడము. ఇదే విధంగా మహాలక్ష్మి కాలనీ భక్తులందరూ కూడా ఇదే విధంగా సపోర్ట్ చేస్తే ప్రతి సంవత్సరం కూడా ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మనం చేసుకోవడం చేశాము. ఈరోజు పాడడం లేదు. విశేషంగా మరి రేపు అష్టోత్తర కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రావాలి. శివలింగానికి మంచి విశేషంగా అభిషేక కార్యక్రమం. ఎందుకనంటే మరి ఐశ్వర్యాన్ని ఇచ్చే కారకుడు శివుడు కాబట్టి హిందువుగా పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా శివార్చన, శంకరుడికి ఖచ్చితంగా రుద్రాభిషేకం చేయాలి ప్రతిరోజు. పంతులు అయ్యగారు మాకు మంత్రాలు రావు అని అంటే ఓం నమ శివాయ అని చెప్పి నీళ్ళు పోసినా కానీ సంతోషపడాయన. కాబట్టి శివార్చన ఖచ్చితంగా చేయాలి. మరి అభిషేక కార్యక్రమం ఉంటుంది. పోయినసారి ఏ విధంగా అయితే మనం దుర్గాదేవికి అభిషేకం చేసుకొని విశేషంగా అమ్మవారికి అభిషేకం ఉంటుంది. తర్వాత సోమవారం నాడు 108 చేస్తే సరిపోదా అని అంటే శాస్త్రంలో కూడా అష్టోత్తర శతలింగార్చన, లింగార్చన ఈ 3 కార్యక్రమాలు చెప్పుకోవడం జరిగింది. అష్టోత్తర శతలింగార్చన అంటే నేను ఇందాక చెప్పిన 65 రోజులు కూడా ప్రతిరోజు శివారాధన చెయ్యాలి. ఆ విధంగా మనకు ఎవరైతే చేసుకోకుండా బాగా పూర్వీకులు చనిపోతారు, 11 రోజులు ముట్టుడు వస్తుంది. అటువంటి సందర్భంలో అటువంటి మొదటి ఘట్టం ఏంది అని అంటే 108 శివలింగాలకు అభిషేకం. 108 అని అంటే నెలకు 30 రోజులు, 30 ఇంటూ 3 90, 90 ప్లస్ 20 అంటే దాదాపు పెట్టండి అమ్మ. అక్షింతలు వేసిన తర్వాత ఎల్లుండి శివారాధన ఉంటుంది. మంగళవారము అమ్మవారి సువర్ణ ఆభరణాన్ని సమర్పయామి. శ్రీగంధాంధారయామి. అలంకరణార్థే సకల ఆభరణార్థే అక్ష ముఖానికి కుంకుమ పెట్టండి. అట్లనే ఈ నవదుర్గలు
ధూపం శివస్వామి.
ప్రోక్ష్య పరిశుచ్య తత్సవితుర్వరేణ్యం భర్గుంయుతం ఆహారం భక్ష్యభోజ్యం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం. నైవేద్యం నివేదయామి. కౌమార్యై నమః. ఆ పిల్లలకు వస్త్రాలు, ఆ గిఫ్ట్లు ఇచ్చేయండి.
ఇంటికి పోయినాక
ఎవరు తీయద్దు పిల్లలు. మంచి యత్కించ క్రియతే అరిష్టస్తదను వేదతే. ఆగత కింద బియ్యం కావు.
అందరి అఖిల.
ఇంకా 6 మెంబర్స్. తం ధీరాధ కవచ ఉన్నదంతి స్వాదుయో మనసా దేవయంతః ఇమం వస్త్రాణి విభవోహ సర్గాః అవాతిరతమనుత్తేన మిత్రావరుణా సుచేతే. అవి వినరు లేదు అంటే ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం అనుకోవాలి. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ మహాలక్ష్మి కాలనీ సభ్యులందరి
సినీ
మాయా మోహితులై నిలచియుందురు. మేమేయను భావమందు చిత్తార విపిన వీధులందు నిలచి ఎల్ల జనులు భీతి తొలగి యొసగుచుందురు. కల్ల కాదు గై కొనుమా రామహారతి సర్వమంగళే శివే సర్వార్థ సాధికే త్రయంబికే నారాయణి నమోస్తుతే. నిండు గుండె తోడ నమస్కారమమ్మా, నిండవు బ్రతుకదు నీవుపకారమమ్మా. శ్రీకాళి శ్రీలక్ష్మి అందరూ కూడా ఇదమాసాం విచక్షణం హవిరాసంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వాః సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవస్సు విదే దదాతు. గౌరీ ప్రథమం శైలపుత్రే చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతికాలరాత్రేతి మహాగౌరేతి చాష్టమం నవమం సిద్ధిదాత్రే చ న ప్రకీర్తితాః. గంగా నాలుగు పిల్లలు గాలస్వాహ. నమః ప్రకృత్యై భద్రాజై నియతాః ప్రణతాస్మతాము. మీరందరూ పిల్లలందరికీ ఇట్లా నెత్తికోకూడదు. ఒక్కసారి పైకి లేవట్టండి, అందరు దండం పెట్టుకోండి అమ్మా. ఓం యో అగ్నిమేలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజో. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం ఒక్కొక్కరు లేవకుండా కుర్చీలకి వెళ్ళి. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షంతలు పాదాలకు వేసేయండి. ఆ చాలు, ఒకటి చాలు, ఇవాళ ఒకటి చాలు. రక్ష రక్ష పరమేశ్వరి. అక్కడికి వెళ్ళి వేయండి, ఆ టేబుల్ మీద వేస్తే సరిపోతుంది. భావన చేసుకోండి.
ఎవరైనా ఎక్కడైనా ఒక దగ్గర వేసేయండి, దండం పెట్టుకోండి, అయిపోతుంది.
చెప్పండి అందరూ కూడా ఇట్లా చేతులు దోషులు పెట్టండి అమ్మవారిని చూస్తూ. కొంచెం గ్యాప్ ఇస్తే వెనుక వాళ్ళకి కనిపిస్తుంది, సైడ్లకు ఉండి.
చలో చలో, అందరూ కూడా పక్కకి జరగండి. ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి
దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వరి శ్రియం దేహి మే జగదీశ్వరి ఓం నమ ఇతి.
తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వరి శ్రియం దేహి మే జగదీశ్వరి ఓం నమో ఇతి.
అమ్మ, మీరిద్దరు దంపతులు రండి. అమ్మ ఇక్కడ సదను వేదతే కౌమార్యై నమః. నమస్కారం సమర్పయామి. అమ్మ పిల్లలందరూ కూడా మీరందరూ మీ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలి. మన మహాలక్ష్మి కాలనీ వాళ్ళందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. ఇదే విధంగా వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలి, పంతులకు సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ఆశీర్వాదం ఇవ్వాలి. సరేనా? Right, okay.
మీరు అంతేనా? అది యస్య స్మృత్యా జనామోక్త్యా తవ పూజా క్రియాదిషు మూలం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం. పైసలు ఇవ్వాలి, ఉత్తమ ముక్తి ఎత్తుదిరా. దక్షిణ ఇస్తేనే ఫలితం వస్తుంది. రైట్, ఇక పిల్లలకమ్మ మీద మీద పడకుండా వాళ్ళకి మీరు ఏమైనా గిఫ్ట్లు తీసుకొస్తే, చాక్లెట్లు బిస్కెట్లు తీసుకొస్తే అందరు ఒక్కసారి రాకుండా వాళ్ళకు గాలి వచ్చేటట్టు నలుగురు నలుగురు వచ్చి వాళ్ళకు తోచింది దక్షిణ కానీ ఎవరు బొట్లు పెట్టద్దు, ముక్కు మీద పడుతుంది దాన్ని. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ శారద గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నవనాథపుర పట్టణము మహాలక్ష్మి కాలనీలో భారత్ గ్యాస్ సుమనన్న ఆధ్వర్యంలో పవర్ యూత్ సభ్యులు, అదేవిధంగా మహాలక్ష్మి కాలనీకి సంబంధించినటువంటి భక్త మహాశయులందరి సహకారముతో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు గత 3 సంవత్సరాలుగా ఈ మహాలక్ష్మి కాలనీలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ సంవత్సరము 3వ సంవత్సరము మరి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు అమ్మవారు కాత్యాయని అవతారంగా పూజలు అందుకుంది. మరి ఈ యొక్క పూజలో భాగంగా ఈరోజు అమ్మవారికి విశేషంగా మరి కౌమారి పూజను నిర్వహించుకోవడం జరిగింది. కౌమారి పూజ అంటే మరి సాక్షాత్తు చిన్న పిల్లలను, అంటే 2 సంవత్సరాల దగ్గర, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న పిల్లలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావన చేసుకొని వారికి షోడశోపచార పూజలు జరిపి, వారికి ఉపచార పూజలు జరిపి పిల్లలకు మరి అమ్మవారి ఆరాధన చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి రేపు సాయంత్రము, మరి రేపు అమ్మవారు మహాలక్ష్మి అవతారంగా పూజ అందుకోబోతుంది. మరి రేపు సాయంత్రము ఇదే మహాలక్ష్మి కాలనీలో పవర్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో మరి అమ్మవారికి దుర్గాదేవికి విశేషంగా పళ్ళ రసాలతో అభిషేకము, విశేషంగా మరి అమ్మవారి శోభాయాత్ర కార్యక్రమం ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. భక్తులు మరి అధిక సంఖ్యలో వచ్చి ఈ మహాలక్ష్మి కాలనీలో వేసినటువంటి ఆ దుర్గాదేవి ఆశీస్సులు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. జై భవానీ.